మరి అణ్వాయుధాలను మెయింటైన్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈరోజు పాకిస్తాన్ ఉన్న స్థితిలో అణ్వాయుధాలను మెయింటైన్ చేయగల శక్తి సామర్థ్యాలు లేవు. పాపం జిన్నా ఏ ముఖాన, ఏ సమయాన, ఏ దుర్ముహూర్తాన అన్నాడో కానీ, మాకు అన్నం లేకపోయినా పర్వాలేదు కానీ మాకు అణ్వాయుధాలు కావాలని. ఈ రోజున అన్నము లేదు, అణ్వాయుధాలు లేవు. 130 వీటిలో అణ్వాయుధాల్లో వాటిని మెయింటైన్ చేయాలంటే ఎంత కష్టం. కానీ వాటిని వాడటానికి కావాల్సిన సాధనాలు లేకుండా పోయాయి. మరి ఇలాంటి స్థితిలో పాకిస్తాన్ అలా వదిలేస్తామా? దీనికి రెండే రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఈ యొక్క అణ్వాయుధాల మొత్తాన్ని కూడా అమెరికా తీసుకెళ్ళిపోయి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా పదిలపరచాలి. లేకుంటే ఇవి తీవ్రవాదుల చేతిలో పడతాయి. పాకిస్తాన్ లాంటి దేశమే ప్రపంచాన్ని ఏమనుకుంటున్నారు, నేను అణ్వాయుధాలు గల దేశాన్ని, నా మాట మీరు వినాల్సిందే అని బెదిరించే స్థాయికి ఎదిగిన ఆ దేశం, ఆఫ్టర్ ఆల్ ఈ యొక్క తీవ్రవాదులు అంతకన్నా ఘోరంగా ప్రవర్తించరా? తప్పకుండా ప్రవర్తిస్తారు. దీనికి ఏదో ఒక పరిష్కార మార్గం చూపాలి. ప్రత్యేకంగా ఈ సమయంలో మరి పుతిన్ గారు ఏదో రకంగా ఒక రాజీ ప్రయత్నం చేసి ఆ యుద్ధం సమాప్తి అయితే ఆర్థికంగా పుంజుకోవడం కాకుండా ఇప్పుడు ఏంటంటే భారతదేశం పాకిస్తాన్ మీద గెలవడంతో ఈక్వేషన్స్ అన్నీ మారిపోతున్నాయి. భారతదేశం కూడా పుతిన్ కానీ రష్యాని కానీ ఇదివరకు నమ్మినంత గట్టిగా నమ్మలేని స్టేజీ. కారణం ఏంటంటే మరి రష్యాకి వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉన్నాయి. ఏ దేశానికైనా సరే వాళ్ళకి నేషన్ ఫస్ట్ అనే ఫిలాసఫీలో వెళ్తారు. వాళ్ళకి వాళ్ళ దేశమే ముఖ్యం కానీ నీతో నాతో నాకు నీకు ఉన్న సంబంధం, ఏళ్ళ తరపున ప్రేమ బంధం ఇవన్నీ ముఖ్యం కాదు. కాబట్టి పుతిన్ కూడా కొంతవరకు చైనా వైపు ఆధారపడుతున్నాడు. ఎందుకు శాంక్షన్స్ మూలంగా. అమెరికా టాక్టికల్గా చేయాల్సిన పని ఏంటంటే ఈ పుతిన్ మీద ఉన్నటువంటి ఈ యొక్క రెస్ట్రిక్షన్స్ అన్ని ఎత్తివేస్తే చైనా బలహీనపడుతుంది. చైనా బలహీనపడటం ప్రపంచ శాంతికి మూలం. ఒక పక్క రష్యా ఉంటుంది, ఒక పక్క అమెరికా ఉన్నా పర్వాలేదు, కానీ చైనా లాంటి దేశం కనుక ఆధిపత్యంలోకి వస్తే అది సర్వనాశనం చేస్తుంది ప్రపంచాన్ని. మరి కొత్త స్ట్రాటజీల్లో ఏం చేస్తారో తెలియదు. అణ్వాయుధాలు మాత్రం ఎవరో ఒకరి చేతిలో ఉంచుకొని పాకిస్తాన్ మాత్రం వాటి జోలికి వెళ్లకుండా చూడాలి.